24 గంటల్లో పనిచేస్తామని అన్నారు.
మళ్ళా కొత్త గేమ్ తీసుకున్నా గాయ్స్. ఇది ఆడబోతున్నా, బాగుందా లేదా అని. మీకు నచ్చితే మీరు బి డౌన్లోడ్ చేసుకోండి, చాలా బాగుంది. ఏ ఏ, ఏ. అంటే రెడ్ కలర్ వాళ్ళు
సతీమణి బ్రాహ్మణి కుమారుడు దేవాన్ష్తో కలిసి సీఎం నివాసానికి వెళ్లారు. ఇటీవల అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్న మోదీ కుటుంబ సమేతంగా ఢిల్లీకి రావాలని కోరారు.
మేము చంపింది. లెక్కైతుంది లెక్కైతుంది. చాలా చాలా క్రీపీగా ఉంది. మనమే ఎక్కువ మందిని చంపినాం. 5 గొడవలు అంటే ఎట్లాంటి
ఉత్తరప్రదేశ్లోని ప్రదేశాలు వివరించడానికి ఎంపీల బృందాలను పంపించింది కేంద్ర ప్రభుత్వం.
వీవ్
7 బృందాలకు
వీవ్ AK-47 ఒక్కసారి బి ఓడిపోలే. 100 ఇదో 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 ఇదో. అంటే ఇప్పుడు మనము ఇంత తక్కువ టైంలో ఎక్కువ మందిని కొట్టాలి వాళ్ళకన్నా. మనం 8 19 19 19 19 మనం షార్ట్ ఖతం. హెడ్ షాట్ పట్ట హెడ్ షాట్. ఎవరో ఇద్దరు ఇద్దరు వస్తున్నారు. వాడిని వీడు కొట్టుతలే, వీడు వాడిని. ఏ ముఖంలో ముఖాలు చూసుకుంటున్నారు బాయ్. ఎవడు కనిపిస్తు ఎవడు మళ్ళా ఈ హెడ్ షాట్ పడ్డాలి. ఫైవ్. చలో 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 విన్ అయినా.
విన్ అయినా. We complete one headshot. Total 60, 260. మనం మళ్ళీ గేమ్ ఆడబోతున్నాం. మళ్ళీ ఫైట్ ఏం జరుగుంటారు కాదు. ఇదేంటి చైనా? నేను ఆడొచ్చే నాకేం కాదు. లేకపోతే పాకిస్తాన్ గేమ్ అదిగా అయిందనుకో. ఒక్కొక్క నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తా. ఇందాక ఎవడో వేసింది. అరే ఎవరికి ఎవరు బయటకు వస్తలే. వచ్చినాడు వచ్చినాడు వచ్చినాడు. ఒక్కడు వచ్చాడు అంటే ఒక్కడు వస్తాడు. ఒక్కడు తేమన్ ఇది హెడ్షాట్ షాట్ హెడ్షాట్. వీడు వీడు గుండు హెడ్ షాట్ ప్రియస్ మనం. ఎంత దూరంలో ఉన్నారు అయినా కొట్టుతున్నా. వాడు వస్తున్నాడు, వాడు వస్తున్నాడు. వేసి పడేసినాడు మన ఫ్రెండ్. ఎవడు వస్తున్నాడు మళ్ళా, అట్టుపోతున్నాడు అటు. చూసుకోలే చూసుకోలే చూసుకోలే. టక్లు టక్లు గుండు బాస్ ఫినిష్. అరే రే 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 రే.
నాకు గెలిచాను కానీ ఇప్పుడు కోర్ట్.
నేను 5 ఫెయిల్ అయినందుకు ఇంత బాగా వైద్యం చేస్తున్నాను. ఐదో రకం పాస్ అయి ఉంటే ఎంత పెద్ద డాక్టర్ అయి ఉంటుందో తెలుసా?
జిమ్సెస్. Basi, basi, basi. Apollo.
అదేంటి బాబు, మా ఆఫీస్కి రాకుండా ఏం కూకున్నారు? వస్తాలా పొద్దున వెళ్ళిపోతావరా? ఏం పప్పు ఉడికిందని? నిజంగానే పప్పు ఉడికింది బాబు. అది నీ అప్పు గారు ఎందుకని వచ్చారు? వస్తుంటే ఇన్ఫర్మేషన్ రాలేదే. ఆయన ఎప్పుడు అంతే బాబు, ఆయనకి ఇష్టమైతే వస్తారు, కష్టమైతే పోతారు. ఓ, మీరా?
తర్వాత తర్వాత
అటెండర్ రిజిస్టర్ తీసుకురా.
మళ్ళీ విన్ అయినాం గాయ్స్. 7 మినిట్స్ అవుతుంది, ఇంకా ఆడుతూనే ఉండాలి.
నిన్న మీరు సెలవు
Blah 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 blah. 7 minutes battle.
రిజిస్టర్లో సంతకం చేసి మీ సొంత పనులు మీకు ఇష్టం వచ్చినట్టు తిరగటం నాకు ఇష్టం ఉండదు.
ఈ బ్యాటిల్ 7 ఇది బాగుంటుంది అన్నట్టుగా చాలాసార్లు ఆడింది.
మీ సొంత పనులు చూసుకోవాలనుకుంటే లీవ్ పెట్టి వెళ్ళండి. ఓకే.
ఇది ఫస్ట్ టైం కాదు కానీ చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను. మీరుంటే హెడ్ షాట్లు వీళ్ళకి shot. You it's Respawn, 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 respawn. मार देने का खत्म. ఈడొకడు వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. No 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 no.
చదువుతున్నారు.
Shot కొట్టాలి.
నువ్వు నవ్వలా?
నాకన్నా మా టీం వాళ్ళే మంచిగా ఆడుతున్నాయి. యూట్యూబ్లలో వర్క్ కాదు. లేస్తామంటే రీప్లేనే ఇస్తాం. చాలు చాలు చాలు. బొమ్ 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 బొమ్.
ఎక్కించు మనం. Yes, yes, yes. నేను ఇట్లాంటి గేమ్లు తయారు చేయాలంటే 10 మిలియన్ సబ్స్క్రైబర్లు చేసేయండి. మళ్ళా చేసేదా మనం ఈ ఒక గేమ్. గేమ్ హ్యాంగ్ అవుతుంది, హ్యాంగ్. Okay okay. ఎవడు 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 ఎవడు? గేమ్ హ్యాంగ్ అయింది, గేమ్ హ్యాంగ్ అయింది, హ్యాంగ్ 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 అవుతుంది గాయ్స్, హ్యాంగ్ అవుతుంది, హ్యాంగ్ అవుతుంది, హ్యాంగ్ అవుతుంది. చలో మంచి అయిపోయింది. రీస్టార్ట్. ఈరోజు 30 మినిట్స్ వీడియో పెట్టి పడేద్దాం. ACB ACB JCB.
వాళ్ళ ఊళ్ళో హాయిగా వ్యవసాయం చేసుకుంటున్నారు. 22 సంవత్సరాలు
Dun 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 dun.
వాడికి ఏమిస్తే నాకు
దూసి ఇంత దూరం నుంచి స్నైపర్ ఒక్కని ఇంత దూరం నుంచి గిరి ఇంత దూరం నుంచి కొట్టగలుగుతున్నా, వాళ్ళు నన్ను కొట్టగలుగుతున్నారు. ఆడ ఈడ ఈడ ఒకరు. కిందికి పోదామా? ఈడ ఎదుర్కొన్నా పోతాను మొత్తం. ఏ కనిపిస్తలే నేను అంతనం. ఇప్పుడు కనిపిస్తుంది ఒక్కొక్కరికి. बादल में बिजली జమ్మ బేటే మే హూ బే మే హూ. ఈడున్నా నేను.
అర్థం తెలియదు నాకు.
One real Spider Man
అమ్మకి ఏం తెలియదు. వాళ్ళ అమ్మని చూశాను. ప్రపంచంలో ఆవిడలే పెంచి బుద్ధి చిగురు ఉండేది ఎక్కడో కూటిని అమ్మని వదిలిపోవాల్సి వచ్చింది.
మారి shot what shot meow meow
మా ఊళ్ళోనే అడవి ఉంటే అక్కడే ఉండేవాడిని తినాలనిపిస్తుంది నాకు.
pot head shot head shot head.
ఏం చేయను, వయసు
అరే నాయనా,
మళ్ళీ ఒంటరి వాడిని అయిపోయాను.
ఇద్దరికి ఇద్దరం out.
అలా ఉండదు దొరికితే నా జీవితంలోకి వచ్చింది.
Player 1 2 1 3 4 7 8. What is అబ్బే ఎస్ पागल है, इसको मारो, इसको मारो, मुझे मारो, म्याऊ माऊ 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 माऊ। रिटर्न चले जा, रिटर्न चले जा, back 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 back.
ఇవాళ కాస్త ఫ్రీగా వదిలేయండి బాబు. ఊళ్ళో పెట్టే గుళ్ళో ప్రతి ఏటా ఇవాళ రోజు తిరునాళ్ళు జరుగుతాయి బాబు. మా ఇంట్లో ఆడవాళ్ళని బుడ్డోళ్ళని తీసుకెళ్ళాలి బాబు. మా గొప్పగా ఉంటదిలే బాబు.
तेरी खत्म खत्म खेल खत्म। छोड़ो छोड़ो छोड़ो। స్పైడర్ మ్యాన్ గేమ్లో స్పైడర్ మ్యాన్ ఉన్నాడు అనుకో, స్పైడర్ మ్యాన్ స్పైడర్ వెబ్తో అందరం కొట్టి పడేస్తారు. ఎవరైనా వస్తున్నారా? ఎక్కువ 15 మనమే కొట్టినాం. దీనిలో మనం ఎక్స్పర్ట్. గేమ్ బజానికి హెడ్ షాట్. మన వాళ్ళనే కొట్టుతూ మనం ఎట్లా ఉంటుంది అంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ చేద్దాం లెక్కనే, కానీ వీళ్ళు వేరే దేశం. కానీ supporting sorry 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 sorry, no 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 Ronaldo, that is 15 minutes అవుతుంది ఆడి. 15 minutes correct. అయిపోయింది. అది లెక్క. వాళ్ళు పోతున్నారు, వాళ్ళు వేస్తున్నారు, మనం పోదాం. చలో చలో చలో, ఫాస్ట్ రన్. నువ్వు వస్తున్నా.
ఏ నుంచి వచ్చినాడు, ఎట్లా కొట్టినాడు, నేను ఎట్లా వచ్చినా, నేను ఎట్లా కొట్టినా అర్థమైట్లే మొత్తం గేమ్. బాయ్ బాయ్ ఖతం. 59, 59, ఓన్లీ 21. సరే గాయ్స్, ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. Bye bye, good night.